వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని కోరుకుంటూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన శ్రేష్టమైన నామమున ఈ ఆరాధన కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందన. అందరికీ వందనాలు. మీ బైబిల్ ఆడ? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక చిన్న మాట మనం చదువుకుందాం. రాజులు రెండవ గ్రంథం, రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిదవ సారీ రెండవ వచ రెండవ అధ్యాయం ఇరవయవ వచనం.
అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి
రాజులు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం ఇరవయవ వచనం.
అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి
అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి
నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను.
నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనము ధ్యానిస్తే ఇక్కడ ఎవరు కొంతమంది ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారంటే, ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్తూ ఉన్నారు ఏందనంటే, అయ్యా మా ఊరు చూడడానికి రమ్యముగా ఉంది. ఏముందంట? చూడడానికి రమ్యముగా ఉంది అంటే అందముగా ఉంది. ఊర్లో ఏ లోటు లేదు, చూడడానికి ఏ లోటు లేదు, లేనట్టే కనపడుతూ ఉంది. బిల్డింగులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, లై ఆ నదిలో ఉన్న నీళ్లు చేదుగా ఉన్నాయి. ఏమున్నాయంట? చేదుగా ఉన్నాయి. ఇప్పుడు చేదైన నీళ్లు మనం తాగుతామండి? చేదు నీళ్ళు మనకు తాగుతామా? తాగలేం. ఈ ఆ ఊరి ప్రాంత ప్రజలు కూడా సేవకుని దగ్గరికి వచ్చి, దేవాది దేవుణ్ణి ఆరాధిస్తున్న సేవకుని దగ్గరికి వచ్చి, అయ్యా మేము ఉంటున్న ఊరి చూడడానికి అందంగానే ఉంది, కానీ దాని లోపల ఉన్న నీళ్లు ఏదైతే ఉందో ఆ నీళ్లు చెడిపోయినాయి, ఆ నీళ్లు చేదుగా ఉన్నాయి. ఆ నీళ్లు తాగిన వాళ్ళందరూ కూడా, ఆ నీళ్లు తాగిన ఆకాశ పక్షులు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ మరణిస్తూ ఉన్నారు. అయితే చూడడానికి రమ్యముగానే ఉంది, కానీ లోపల చేదు ఉంది, చెడిపోయిన జలాలు ఉన్నాయి అని అన్నప్పుడు ఎలీషా ప్రవక్త గారు ఏం చేసినారంటే, సరే ఒక కొత్త పాత్ర దాంట్లో ఉప్పు వేసుకొని నా దగ్గరికి తీసుకొని రండి అని చెప్పి అన్నప్పుడు ఆ ఊరి ప్రాంత ప్రజలు ఒక క్రొత్త పాత్ర, అంటే ఎప్పుడూ ఉపయోగించని పాత్ర, ఎప్పుడూ ఉపయోగించని కుండ కానీ, ఎప్పుడూ ఉపయోగించని పాత్ర కానీ, ఆ పాత్రలో ఉప్పేసుకొని ఎలీషా ప్రవక్త దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ఆ ఎలీషా ప్రవక్త గారు ఆ ప్రాంతంలో ఆ పెద్దలతో అంటున్నాడు, ఇదిగో ఈ ఈ ఊటలు ఎక్కడున్నాయి, ఈ నీరు ఊటలు ఎక్కడున్నాయి, ఎక్కడెక్కడ వస్తు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అన్నప్పుడు ఆ ఊటల దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు ఆ ఉప్పును పట్టుకొని ఆ ఉప్పుని ఆ ఊటలలో చల్లి యేసు నామమున ఈ ఊటలు మంచిగా ఉనుగాక అని అతను పలికినాడంట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామమున ఈ ఊటలు మంచిగా అవ్వాలా, ఉపయోగకరంగా ప్రయోజకరంగా మార్చబడాలా అని చెప్పి ఆ ఊటలను ఉప్పు జల్లి పలికినాడు. పలికిన వెంటనే అప్పుడు దాకా చేదుగా ఉన్న ఆ నీళ్లు ఏమైపోయినాయంటే ఉపయోగకరంగా ప్రయోజనకరంగా మార్చబడినాయి. ఆమేన్, హల్లెలూయా. అప్పటిదాకా ఆ నీరు తాగుతుంటే చనిపోయే వాళ్ళు, అప్పటిదాకా ఆ నీళ్లు ప్రయోజనకరంగా లేదు. కానీ ఎప్పుడైతే ఈ ప్రవక్త ఉప్పు వేసి దాన్ని పలికినాడో అప్పుడు ఆ